జనవరి 22 తేదీన రామ మందిరంలో జరుగు బాలరామ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుందని, ఈ కార్యక్రమానికి వరంగల్ నగరంలోని ప్రతి ఒక్క సభ్యులు ఘనంగా జరుపుకోవాలని బీజేపీ రాష్ట్ర నాయకులు వన్నాల వెంకటరమణ పేర్కొన్నారు. వరంగల్ నగర పరిధి 39వ డివిజన్ సాకరాశికుంట ఏకశిలానగర్లో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంటింటికి రాముని అక్షంతలు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు వన్నాల వెంకటరమణ నాయకులు మడసు రాజు మాచర్ల, రవి కుస్మా, శ్రీనివాస్, చిలువేరు రాజేందర్, శ్రీనివాస్, మహిళా నాయకులు పద్మా అశ్విని, మనోరమ, మల్లికాంబ తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామి, అయ్యప్ప అయ్యప్ప సెల్లాప.
కొంచెం పెట్టండి.
అట్టే చూడండి. అయ్యన్నా, ఓ అన్నా, అట్లయ్యా.
ఏ రాదని
చికెన్ రావునా పెట్టి
పెట్టండి, వేయండి.
జెండా కింది పెట్టండి. ఓకే, ఇటు రావే.
ఏ రవాణా కాదన్నా.
రెడీ ఉన్నాడు అన్న.
ఇక్కడ నీడ ఉన్నది, ఇక్కడ నేర్పించారు.
ఇచ్చేసేయి.
ఇక్కడ తీసుకుంది, ఇక్కడ తీసుకుంది.
రైట్.
దేశమంతటా ప్రతి ఇంట్లో పార్టీకి సంబంధం లేకుండా, సామాజిక వర్గానికి సంబంధం లేకుండా ప్రతి భారతీయుడి ఇంట్లో మన రామునికి సంబంధించిన అక్షింతలు ప్రతి ఇంటికి చేరవేసి వాళ్ళ ఇంట్లో అవి కలుపుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ పిల్లలకు ఆశీర్వచనంగా ఉపయోగించేందుకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు అయోధ్య రామాలయం తరపున పూజారులు నిర్ణయించబడ్డ ఈ అద్భుతమైన ఈ యొక్క కార్యక్రమం దేశమంతటా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన వరంగల్లో కూడా ఈ శాఖరాజకుంట 39వ డివిజన్ల పరిసరాల్లో నిర్వహించడం జరిగింది. ఇది యొక్క మన భారత జాతి అందరూ సమన్వయంతో కలిసికట్టుగా జాతీయ దృక్పథంగా ఉండేందుకు ఇచ్చిన పిలుపు కాబట్టి మన ఈ యొక్క సంఘటితమైన పిలుపునిచ్చిన మన ప్రధానమంత్రి మోడీ గారికి మనం అందరం ఈ సందర్భంగా అభినందనలు తెలపాలి. ఈ యొక్క అయోధ్యలోని రామాలయాన్ని 22న ప్రారంభించబోతున్నారు. దానికి గాను ఈ అక్షంతల కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి చేరవేసి ఒక మంచి అందరం మన భారతీయులం, భారతదేశం అంతా కలిసికట్టుగా ఉన్నామని తెలుపుతూ ప్రపంచం అంతటా వీక్షించేలాగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.